కరోనా సమయంలో అన్ని IT సంస్థలు వారి ఎంప్లాయీస్కి వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే లాక్డౌన్ తర్వాత గత సంవత్సరం నుండి అన్ని IT సంస్థలు ఎంప్లాయీస్ని ఆఫీసులకు రమ్మని చెప్పాయి. అలా మొదట్లో హైబ్రిడ్ సిస్టమ్ని కొనసాగించిన సంస్థలు ఇప్పుడు పూర్తిగా ఆఫీసుల నుంచే వర్క్ చేయాలనే ఆదేశాలు జారీ చేస్తున్నాయి. అయితే చాలా వరకు IT ఉద్యోగులు ఇంటి నుంచి వర్క్ చేయడానికి అలవాటు పడి ఇప్పుడు ఆఫీసులకు రమ్మంటే ఎవ్వరూ కదలట్లేదు. దీంతో ప్రముఖ దిగ్గజ IT సంస్థ అయినటువంటి టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ తమ ఉద్యోగులకు ఫైనల్ వార్నింగ్ ఇచ్చింది. ఇక ఆ సంస్థలో పనిచేసే ఉద్యోగులు ఖచ్చితంగా సంస్థ ఇచ్చిన ఆదేశాలను పాటించాల్సిందే. మరి వర్క్ ఫ్రమ్ హోమ్ ఆఫీస్కి సంబంధించిన కొత్త ఆదేశాల గురించి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ప్రముఖ టెక్ దిగ్గజ సంస్థ టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ తాజాగా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంది. తమ సంస్థలో పనిచేసే ఉద్యోగులకు ఫైనల్ వార్నింగ్ ఇచ్చింది. గతంలోనే ఎన్నోసార్లు టెకీలను ఆఫీసులకు రమ్మని చెప్పిన సంగతి తెలిసిందే. అయితే ఇక ఇప్పుడు ఆఫీసులకు ఖచ్చితంగా తిరిగి వచ్చే విషయంలో కీలక నిర్ణయం తీసుకుంది. ఎట్టి పరిస్థితుల్లో మార్చి చివరిలోపు ఆఫీసులకు రావాల్సిందేనని స్పష్టం చేసింది. ఇదే చివరి అవకాశం అంటూ ఉద్యోగులకు సమాచారం అందించింది. అంతేకాకుండా ఇచ్చిన గడువులోపు ఆఫీసులకు రాని వారు దాని పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుందని T C S chief operating officer N G Subramanian తెలిపారు. ఈ విషయమై ఆయన మాట్లాడుతూ ఈ విధంగా చెప్పుకొచ్చారు. మేము సహనంతో ఉన్నాం, కానీ ఉద్యోగులు ఆఫీసులకు తిరిగి రావాలనే ఖచ్చితమైన నిర్ణయాన్ని తీసుకున్నాం. ఈ విషయంపై ఉద్యోగులకు ఫైనల్ వార్నింగ్ పంపించాం. దీనిని అనుసరించని వారు దాని పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంటి నుంచి పనిచేయడం అనేది ఉద్యోగులతో పాటు యాజమాన్యానికి హాని కలిగిస్తుంది. ప్రస్తుతం సైబర్ దాడులు జరుగుతున్న క్రమంలో సంస్థ ప్రమాదంలో పడే అవకాశం ఉంది. ఇంటి నుంచి భద్రత కల్పించలేం, అక్కడ బిజినెస్కు సెక్యూరిటీ రిస్కులు ఉంటాయి అంటూ ఆయన తెలియజేశారు. అలాగే గతంలో సంస్థ ఎదుర్కొన్న ఇబ్బందుల గురించి కూడా వెల్లడించారు. కేవలం ఒక్క టాటా కంపెనీలో మాత్రమే కాకుండా మూడో అమెరికాలోని తమ యూనిట్లలోని ఒక దానిలో సైబర్ సెక్యూరిటీ సమస్య వచ్చినట్లు ఇన్ఫోసిస్ సంస్థ కూడా తెలిపింది. కాబట్టి ఈ క్రమంలో ఎటువంటి సైబర్ నేరాలకు లోనవ్వకుండా ఉండేందుకు టీసీఎస్ కఠిన చర్యలు తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఇక ఫైనల్గా కరోనాకు ముందు ఉన్న వారి ఒరిజినల్ కల్చర్ తిరిగి తీసుకొచ్చే విధంగా టీసీఎస్ ప్లాన్ చేస్తున్నట్లు అర్థమవుతోంది. మరి టీసీఎస్ తీసుకున్న ఈ నిర్ణయంపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.